IRCTC అరుణాచల మోక్షయాత్ర తీర్థక్షేత్రాలు, రూట్, షెడ్యూల్, ధరలు. అరుణాచలం వెళ్లే భక్తులకు గుడ్ news. అరుణాచలం దర్శనం కోసం దేశవ్యాప్తంగా పెద్ద సంఖ్యలో భక్తులు తరలివస్తున్నారు. వీరి కోసం రైల్వే ఈ మధ్య కాలంలో ప్రత్యేక రైళ్లను పలు ప్రాంతాల నుంచి ఏర్పాటు చేస్తుంది. కాగా ఐఆర్సీటీసీ అరుణాచల మోక్షయాత్ర పేరుతో మరిన్ని పుణ్యక్షేత్రాలను కలిపి ప్యాకేజీగా ప్రకటించింది. మొత్తం 5 రోజుల పాటు సాగే ఈ టూర్లో పలు ప్రాంతాలను కూడా సందర్శించి రావచ్చు. హైదరాబాద్ నుంచి మొదలయ్యే ఈ టూర్కు సంబంధించిన పూర్తి వివరాలు ఐఆర్సీటీసీ వెల్లడించింది. ఐఆర్సీటీసీ అరుణాచల మోక్షయాత్ర ప్యాకేజీ ప్రకటించింది. ఈ టూర్ 4 రాత్రులు 5 పగళ్లు కొనసాగనుంది. కాచిగూడ రైల్వే స్టేషన్ నుంచి రైలు బయలుదేరుతుంది. ఈ రైలు స్లీపర్, 3 ఏసీ బెర్తులు ఉంటాయి. పుదుచ్చేరి అరబిందో ఆశ్రమం, ఆరోవిల్లే, పారడైజ్ బీచ్ ప్రదేశాలను ప్యాకేజీలో ప్రకటించారు. తిరువన్నామలైలో అరుణాచలేశ్వర దేవాలయం సందర్శనతో పాటుగా కాంచీపురంలో కామాక్షి అమ్మవారి ఆలయం, ఏకాంబరేశ్వర ఆలయ దర్శనం ఉంటుంది. మొదటి రోజు కాచిగూడ రైల్వే స్టేషన్ నుండి సాయంత్రం 5 గంటలకు కాచిగూడ పుదుచ్చేరి ఎక్స్ప్రెస్ బయలుదేరుతుంది. రాత్రి మొత్తం జర్నీ సాగుతుంది. రెండో రోజు ఉదయం 11:05 పుదుచ్చేరి స్టేషన్ చేరుకుంటారు. పుదుచ్చేరిలో హోటల్లో చెక్ ఇన్ అయిన తర్వాత ఫ్రెష్ అప్ అవుతారు. ఆ తర్వాత ఆరోవిల్లే, అరబిందో ఆశ్రమం, పారడైజ్ బీచ్ సందర్శిస్తారు. రాత్రి బస అక్కడే ఏర్పాటు చేస్తారు. మూడో రోజు ఉదయం అల్పాహారం చేసిన తర్వాత హోటల్ నుంచి చెక్అవుట్ అవుతారు. అక్కడి నుంచి తిరువన్నామలైకి బయలుదేరుతారు. అక్కడ దిగిన తర్వాత హోటల్కి తీసుకెళ్తారు. ఫ్రెషప్ అయిన తర్వాత అరుణాచలం ఆలయ సందర్శనకు వెళ్తారు. రాత్రి బస తిరువన్నామలైలోనే ఉంటుంది. నాలుగో రోజు ఉదయం హోటల్లోనే అల్పాహారం చేస్తారు. అనంతరం చెక్అవుట్ చేసి 120 కిలోమీటర్ల దూరంలో ఉన్న కాంచీపురం బయలుదేరుతారు. అక్కడ కామాక్షి అమ్మన్ టెంపుల్, ఏకాంబరేశ్వర్ ఆలయాన్ని సందర్శిస్తారు. ఆ తర్వాత 30 కిలోమీటర్ల దూరంలోని అరక్కోణం చేరుకుంటారు. కాగా అక్కడి రైల్వే స్టేషన్లో సాయంత్రం 6:05 హైదరాబాద్కు ట్రైన్ బయలుదేరుతుంది. రాత్రంతా ప్రయాణం సాగుతుంది. ఐదో రోజు ఉదయం 7:50 ట్రైన్ కాచిగూడ చేరుకుంటుంది. దీంతో టూర్ ముగుస్తుంది. ఇక ప్యాకేజ్ ధరలు: కంఫర్ట్ 3 ఏసీ ట్విన్ షేరింగ్ ఒక్కరికి 19,130 రూపాయలు, ట్రిపుల్ షేరింగ్ ఒక్కరికి 14,740 రూపాయలు, 5 నుంచి 11 ఏళ్ల పిల్లలు విత్ బెడ్ 10,700 రూపాయలు, వితౌట్ బెడ్ 8,060 రూపాయలుగా నిర్ధారించారు. స్టాండర్డ్ ట్విన్ షేరింగ్ ఒక్కరికి 17,060 రూపాయలు, ట్రిపుల్ షేరింగ్ ఒక్కరికి 12,670 రూపాయలు, 5 నుంచి 11 ఏళ్ల పిల్లలు విత్ బెడ్ 8,630 రూపాయలు, వితౌట్ బెడ్ 5,980 రూపాయలుగా వెల్లడించారు.